ఇప్పుడు మీ ఇష్టం పెట్టుకుని
చాలండి బాబు, చాలండి.
మీరా?
బాగా చాలండి.
అందరినీ తీసుకోండి, అందరినీ తీసుకోండి.
ఇంకెందుకు అంటే ఇక్కడ నేను రిసీవ్ చేసుకోవాలి కదండి బావగారు, రిసీవ్ చేసుకోవాలి కదా నేను ఇంకా. ఈడు మా బావగాడు అండి ఈడు. ఏమండి, ఈడు మా మావయ్య గారండి. ఈడు మా మేనల్లుడు అండి ఈడు. అవునా? ఇంక ఆఫ్ చేయాలంటే ఇప్పుడు
ఆగే ఆవిడ ఎందుకు లైవ్ అవుతుంది ఏంటిది?
లైవ్ వస్తుంది ఇందాకట్లాగా.
ఓ నిమిషం.
ఈయన మా ఎల్బిఎస్ గారండి, ఈయన ప్రకాష్ టెంట్ హౌస్ మేనేజర్ గారండి ఈయన.
ఇది దీని గురించి
సార్ దాని గురించి చెప్పండి.
మా మన
అది చెప్పండి.
మావి తెచ్చిచ్చాడు.
ఓకే, ఇది తయారీ.
ఇక్కడేనా?
ఇదిగో పైన ఉంటుంది తయారీ, ఈ పైన అదిగో అక్కడ కూడా
ఆహా! ఎంతది? 50 రూపాయలు అది?
25 రూపాయలు పడుతుంది.
25 రూపాయలు.
అది.
తినేసాడు.
దగ్గొచ్చిందా?
దగ్గు రాలేదు. మళ్ళీ ఏడ్చాడు.
తినడానికా? ఇంకోటి కావాలని.
ఒకటి రెండు కావాలి, ఒకటి కావాలని.
అది నువ్వేం చేస్తావంటే అది ఒక 50 కూడా స్టాక్ పెట్టావు అనుకో, 14 రోజులు నిల్వ ఉంటుందంట అది. ఆడు ఎప్పుడు కావాలితే అప్పుడు తింటాడు.
మనకి అంత పని లేదు కానీ అంత పని ఇప్పుడు నేను తినేసి నాకు పెట్టింది. ఇది ఎక్స్ట్రా పట్టుకెళ్తా.
ఓకే, ఓం నమ శివాయ. మరి ఇది ఎలా పట్టింది లక్క చెలిగిచ్చి చెల్లి బోన్ తింటుందా? అయ్యి బాబు, నేను సూపర్గా కవర్ చేయను బాబు. కాశీ విశ్వేశ్వరుని ప్రసాదం పంచిపెడుతున్న ములుగు గణేష్ గారండి ఈయన. ఈయన సౌత్ ఇండియాలో శారీస్ సెక్షన్లో సీనియర్ మోస్ట్. మరి అది చూపెట్టేది. ఇది లేటెస్ట్ స్పెషల్.
ఇదిగోండి, భోజనంలో స్పెషల్ ఐటమ్ అంటే ఇదండి. కొబ్బరి వాటర్ని జల్లి చేశారు మా అన్నయ్యలు.
ఎస్. హలో చెప్పండి సార్.
రాము.
నేను ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎటు వెళ్తున్నారు? అవునండి, నేనైతే భోజనాల దగ్గర ఉన్నాను. ఇవాళ మా ఇంట్లో చిన్న కార్యక్రమం. ఇప్పుడు మన స్టేట్ బ్యాంక్ దాటిన తర్వాత ఇలా వచ్చేస్తున్నారా అంబాజీపేట వైపు? అయితే నేను రేపు వారం ఏమన్నా? రేపు వారం వస్తాను. ఓకే ఓకేనండి. ఏమండి? ఓకే ఓకే ఓకే, ఉంటానండి. Okay okay sir, okay sir, ఉంటాను సార్. అది ఆఫ్ తీసాను, అది అలా పట్టింది.
పెట్టేయనండి మీకు.
అది పైకి
ఐటమ్స్ ఎలా ఉన్నాయండి?
బాగుంది.
హాయ్.
ఏ తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
ఆల్దేనండి ఇది యూట్యూబర్స్ అండి వాళ్ళు.
రైట్.
అంటే వాళ్ళు తీయమని అనలేదు, అందరికీ తీయమన్నారు.
అంటే పొద్దునుంచి రన్నింగ్లోనే ఉంది అంతానే.
ఇప్పటి వరకు ఈ అమ్మాయి అందరికీ తీసింది. నా వాళ్ళిద్దరినే తీస్తుంటే
పర్వతం సత్యనారాయణ గారు, ఆర్ఆర్ నగర్.
అది కదా అక్కయ్య గారు, వాళ్ళిద్దరినే తీస్తున్నాడు, కోడళ్ళనే మీ అబ్బాయిని. కాదురా బాబు, ఇప్పటి వరకు అందరినీ తీసింది అమ్మాయి, అందరినీ తీరా అంటున్నానండి. ఆ?
మీ నెంబర్ చెప్పండి, లైన్ వస్తుంది.
కాదు. ఆ?
మీ నెంబర్ చెప్పండి, లైన్ వస్తుంది.
అలాగండి. అలా. అలా.
ఎలా ఆపుదామా? ఏం నొక్కాలి?
ఇంటి కొట్టాను, ఇంటి కొట్టే ఇంటి ఓకే చేసి.